మనము కదిలి వచ్చినటువంటి మహిళా మణి సోదరులకు, అదేవిధంగా పురుషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మండలం ఏర్పడగానే మన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇనుగుర్తి మండలానికి ఒక కాంప్లెక్స్ గా, మండల కాంప్లెక్స్ గా ఏర్పాటు చేసి ఒక 3 ఎకరాల జాగాలో ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీస్తో పాటు అదేవిధంగా పక్కన ఒక పోలీస్ స్టేషన్ కూడా నిర్మించడానికి మేము ప్రతిపాదనలు పంపించినాం. తొందరలోనే అవి కూడా ఇక్కడ ప్రతిపాదనలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ మన గౌరవ వేం నరేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సలహాదారులు చాలా చురుగ్గా మన మహబూబాబాద్ జిల్లాకు కావాల్సినటువంటి వసతులన్నీ పద్ధతిలో ఒక్కొక్క సమకూరుస్తూ వస్తున్నారు. ఈ అభివృద్ధి గురించి మన వేం నరేందర్ రెడ్డి గారు గొప్పగా చెప్తారు. మరొక్కసారి వివిధ గ్రామాల నుంచి తరలిచ్చినటువంటి మహిళా మనులకు, సోదరులందరికీ, అదేవిధంగా పత్రికా మీడియాలకు పేరు పేరు ధన్యవాదాలు. మాకు రెండింటికి కొంచెం కలెక్టర్ గారితో జిల్లా రివ్యూ మీటింగ్ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. దయచేసి అన్యథా భావించకండి. మరొక్క మారు.